నిపుణులు వద్దన్నా కానీ మేడిగడ్డ నిర్మాణం తుమ్మిడిహెట్టి వద్ద కట్టాలని చెప్పినా పెడచెవిన పెట్టారు. ప్రాజెక్టు కుంగిపోవడంతో తెలంగాణకు కలంకం. కేసీఆరే ఇంజనీర్లకు సలహా ఇచ్చారు. ఈ పాపాలకు మామ అల్లులు కారణం కాదా? జడ్జి దగ్గర విచారణలైనా తప్పుల్ని అంగీకరిస్తే బాగుంటుంది. అంటే సాగునీటి రంగం పైన చర్చలో సీఎం రేవంత్ రెడ్డి. ఇది కథ. ఈయన నీళ్లు ఇస్తాను చేత కాదు కానీ వీటి మీద ఈకలు వీక్తాను చేత అంటది. ముందు మీరు చేయాల్సింది జ్యుడిషియల్ ఎంక్వైరీలు, ఈ ఎంక్వైరీలు కాదంటే రేవంత్ రెడ్డి గారు. మీరు చేయాల్సింది ఏంటంటే ముందు ఆ డ్యామ్ ఎందుకు కుంగిపోయింది, ఎందుకు అది అదయ్యింది, దాని మీద విచారణ చేయాలంటే దాని దాని మీద వాస్తవాలు తెలవాలంటే ముందు జాతీయ అంతర్జాతీయ నిపుణులతోటి అది ఎందుకు కుంగిపోయిందో దాని మీద వాస్తవాలు తెలుసుకోవాలి. అది తెలుసుకున్న తర్వాతనే మిగతా కార్యక్రమం చేయాలి. అది చేయకుండా ఇవి ఇలా ఇలా ఈ తప్పుడు వార్తలు రాపించుకుంటూ పోతే ఏం వస్తుంది, దానివల్ల ఏం ఉపయోగం అవుతుంది? సో ఇది ఈనాడులో రాసినటువంటి ప్రధాన వార్త. ఇంకేది వందేళ్ళు ఉండాల్సింది మూడేళ్ళకే కుంగిందంట. వందేళ్ళు ఉండాల్సింది మూడేళ్ళకే కుంగింది. ఇంకా ఈ కుంగుడు గురించి మాట్లాడాలంటే నేను కూడా కొన్ని చూపిస్తాను మిత్రులారా. ఒకసారి ఈ ఇలా పంతానం ఎట్లుంటుంది అనేది ఇప్పుడు మీకు వినిపిస్తా. యాక్చువల్గా మనం స్టూడియోలో ఉంటే అద్భుతంగా ఉంటుండే ఇవాళ, కాకపోతే ఏంటంటే కుదరలేదు. మనం కొంచెం బయటకు వచ్చినాము చిన్న ఒక ప్రాజెక్ట్ మీద, ఒక పని మీద. ఇక చూడండి, రెండు వేల పద్నాలుగులో
అంచనాలు రెట్టింపు కావడమే తప్ప సకాలంలో ప్రాజెక్టులు పూర్తి కావు. పూర్తయినవి అక్కరకు వస్తున్నాయా అంటే అది లేదు.
ఇది ఈ ఈటీవీలో వచ్చినటువంటి వార్త.
అన్నింటా అక్రమాల డొంకలు, నాణ్యత లోపాలే. పట్టుమని పదేళ్లు కూడా నిండకుండానే శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. కాల్వల మరమ్మతుల పనులైతే విధులు కుమ్మరింతే కానీ ప్రయోజనం ఉండడం లేదు. అడుగడుగునా గండ్లు, లీకేజీలు, కూలిపోతున్న గచ్చులతో పొలాలకు చుక్క నీరు అందడం లేదు. ప్రతిష్టాత్మక శ్రీరామ్ సాగర్ పరిధిలోని కాకతీయ కాలువే ఇందుకు నిదర్శనం.
రెండు వేల పద్నాలుగు ఒకటో నెల ఇరవయో తారీఖు నాడు జరిగినటువంటి వార్త, వచ్చినటువంటి వార్త, ఈటీవీ టూలో వచ్చినటువంటి వార్త. ఏదైతే నిన్న రేవంత్ రెడ్డి సాక్షి పేపర్ను చూపించి ఇది అవసరం లేకపోయినా కట్టిరని చెప్పి చెప్తా ఉన్నాడో, నేను అదే ఈనాడు పేపరు, ఈనాడు అంటే ఇప్పుడు చంద్రబాబు, చంద్రబాబు అంటే రేవంత్ రెడ్డి, వాళ్ళ టీవీలో వచ్చినటువంటి వార్త ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఒకటో నెల ఇరవై తారీఖు నాడు ఏమొచ్చిందో ఇక్కడ క్లియర్ చూడండి.
లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రధాన కాల్వ ఎక్కడికక్కడ పాడైపోయింది. కోట్ల రూపాయలతో చేపట్టిన లైనింగ్ ఆరేళ్లకే రూపురేఖలు మారిపోయింది. చివరి ఆయకట్టుకు నీరందించడం అటుంచితే అసలు కాకతీయ కాలువ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారింది.
కాకతీయ కెనాలు ఏ విధంగా ఉండే అంటే తెలంగాణ వచ్చే నాటికి కాకతీయ కెనాలు సర్వనాశనం అయిపోయింది. వీళ్ళు కట్టినటువంటి అన్నీ ఆగమైపోయినాయి. ఇది ఒక్కటే కాదు, ఇంకా ఏంది ఎల్లంపల్లి సగం కంప్లీట్ చేసిర్రు, సగం అదయింది. తర్వాత మిడ్ మానేర్ అయితే కొట్టుకనే పోయింది ఏకంగా, ఇదే కాంగ్రెస్ వాళ్ళు కట్టింది. రెండు సార్లు కొట్టుకపోయింది. అందులో ఉంది, బయట ఉంది ఇది కూడా. ఒకసారి ఇది కూడా వినిపిస్తుంది.
ఈ సంఘటన ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎప్పుడు జరగలేదు అన్నట్టుగా, ఒక ఏదో ఎప్పుడు జరగని మొదటిసారి జరిగింది అన్నట్టుగా చెప్తున్నారు అధ్యక్ష. వీళ్ళ హయాంలో కట్టిన కడెం ప్రాజెక్టు మొదటి మొదటి మొట్టమొదటి ఫిల్లింగ్కే మొత్తం ప్రాజెక్ట్ కడెం ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో.
అది కడెం ప్రాజెక్టు కట్టిన మొట్టమొదటి ఓ ఫస్ట్ సారి నిన్నందుకే మొత్తం కొట్టుకపోయింది, గింత లేకుండా మొత్తం కొట్టుకొని పోయింది కడెం ప్రాజెక్టు. మరి దాని గురించి మాట్లాడగా అది కట్టింది వాడు కాంగ్రెస్ వాడే. మరి దాని గురించి మాట్లాడరా? ఇంకా ఇంకా చాలా ఉన్నాయి.
ఒక్కసారి కాదు అధ్యక్ష, రెండు సార్లు కడెం ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది అధ్యక్ష.
రెండు సార్లు కడెం ప్రాజెక్టు కొట్టుకపోయింది.
దేవాదుల లిఫ్ట్ ఇరిగే దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేస్తే ఇగో పైపులు పటాకుల్లాగా పేలిపోయి దేవాదుల పైపులు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నీళ్లన్నీ పొలాలలోకి వెళ్లి రైతులకు ఎంత నష్టం జరిగిందో చెప్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంజాగుట్టలో కడుతున్నటువంటి ఫ్లైఓవర్ అది కట్టక ముందే, కడుతుండగానే ఆ ఫ్లైఓవర్ కూలిపోయి చాలా మంది చనిపోయినటువంటి విషయాన్ని మీ ద్వారా గుర్తు చేస్తా ఉన్నా. అదే విధంగా దేవాదుల ఫేజ్ త్రీలో టనల్ కూలిపోయి ముగ్గురు చనిపోవడమే కాకుండా ఆ టనల్ మొత్తం ఎంత దెబ్బతిన్నదో కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదే విధంగా అదే విధంగా ఈ రోజు సింగూరు డ్యామ్ గేట్లు కొట్టుకుపోయినాయి, ఎల్లంపల్లి డ్యామ్ బండ్స్ స్పిల్వే కొట్టుకుపోయింది. అదే కాకుండా మన తాలిపేరు రిజర్వాయర్ ఖమ్మం జిల్లాలో రెండు సార్లు కొట్టుకుపోయింది అధ్యక్ష. అదే కాకుండా వరంగల్లో పాలెం వాగు రెండు సార్లు వరుసగా కొట్టుకుపోయింది అధ్యక్ష. ఆ రోజుల్లో పుట్టంగండి ఉదయం ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే సాయంత్రానికి మొత్తం లీక్ అయిపోతే మోటార్లు బంద్ చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష.
ఇట్లా ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. నాగార్జున సాగర్ కూడా కుంగింది. ఏది మొన్న మొన్న వచ్చిన వార్తలు. నాగార్జున సాగర్ కూడా ఎప్పుడు ఎన్టీఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అది వచ్చే ముంగల కుంగింది. కాంగ్రెస్ కట్టిందే మరి అది. కానీ కుంగితే దాన్ని మళ్ళీ రిపేర్ చేసుకొని ఆ విధంగా మళ్ళీ దాన్ని నడిపించుకుంటారా? ఇప్పుడు నడుస్తలేదా? సో మనము ఒక ఇల్లు కట్టుకుంటాం, ఆ కిందంగా ఏదో పొరపాటు ఉండో, ఏదో పిల్లర్ అటు ఇటు అయ్యో, ఏదైనా పర్యలు వస్తేనో, ఏదైనా నెర్రలు వాడుతానో ఏం చేస్తాము? దాన్ని రిపేర్ చేసుకొని వాడుకుంటాం. అంతేగాని మొత్తం ఇల్లునంతా గులగొట్టి మళ్ళీ కట్టుకుంటామా? వాడనా కట్టుకుంటామా? ఇది ఇది సాధారణంగా ఉన్నటువంటి మినిమం కామన్ సెన్స్. ఇది ఈ రేవంత్ రెడ్డికి మినిమం కామన్ సెన్స్ ఎందుకు లేదు? ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎందుకు ఈ ఇంగిత జ్ఞానం లేదనేది అర్థమవుతలేదు. ఇప్పుడు ఏదైనా ఒక ఇల్లు కట్టుకుంటే బాత్రూమ్ కానో, తలుపు కానో, గోడ కానో ఏదో పర్రి వస్తుంది, ఏదో చిన్న డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ అయితే దాన్ని మొత్తం గులగొట్టి, అంతా గులగొట్టి, పునాది కానుంచి పుట్టింగ్ల కానుంచి అన్ని గులగొట్టి పీకేసి మళ్ళీ కొత్త కడతామా? జరిగినటువంటి డ్యామేజ్ని నివారణ చేసే విధంగా ఎట్లా ఏం చేయాలని చెప్పేసి ఆ మేస్త్రినో ఆ ఇంజనీర్నో పిలిచి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పి దాన్ని రిపేర్ చేసుకొని నడిపించుకుంటూ పోతాం. మొత్తం పూర్తి స్థాయిలో దేనికి పనికిరాకుండా పోయినప్పుడు అప్పుడు ఆలోచన చేస్తాం. కానీ అక్కడ జరిగింది రెండు పియర్స్ కుంగినాయి. ఆ రెండు పియర్స్ను రిపేర్ చేసుకొని జనానికి నీళ్ళు ఇచ్చుకోవాలి, రైతాంగాన్ని నీళ్ళు ఇచ్చుకోవాలన్నటువంటి మాట పక్కన పెట్టి ఇప్పుడు ఎంతసేపు దీన్ని మొత్తం గులగొట్టాలి, ఇది వనికే రాదు Kaleshwaram, మేడిగడ్డను మొత్తం మూసేయాలనేటువంటి ప్రయత్నము ఈ పేపర్లు పెట్టి చేస్తా ఉన్నారంటే ఇది ఎంత దుర్మార్గము మీరు అర్థం చేసుకోండి. ఈ పేపర్లు మొత్తం అదే కథ. ఇక చూడండి, మళ్ళీ ఆ శ్వేతపత్రం కూడా అంత తప్పుల తడకరే, అసలు వాస్తవాలు లేనే లేవు అందులో. సో ఇట్లా ఇది మేడిగడ్డ మీద ఉన్నటువంటి వ్యవహారము. ఇక ఈ సేమ్ ఈయన ఈయన కూడా అదే రాశాడు అనమాట. వందేళ్ళు ఉండాల్సింది మూడేళ్ళకి ఎలా కుంగింది. మరి మీరు కట్టిపోయిన మీరు కట్టినప్పుడు కుంగిన వాటి గురించి కూడా మాట్లాడుకుంటూ పోతే బొచ్చటున్నాయి. ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ఉన్న బ్యారేజీలు, కాలువలు, డిజైన్లు అన్ని మేమే కట్టామని చెప్పుకుంటారు కదా. ఇక అది అయిపోతే Kaleshwaram కలంకం అని చెప్పేసి ఆంధ్రజ్యోతితోడు జరింత ఈయనకి పచ్చ పైత్యం ఎక్కువ ఉంటుంది, తెలంగాణ మీద అడుగడుగున విషయం ఉంటుంది కాబట్టి వీడు Kaleshwaram కలంకం అని చెప్పేసి తెలంగాణ ప్రాజెక్టు తెలంగాణకు ప్రాజెక్టు వరప్రదాయని కాదు, తుమ్మిడిహట్టి వద్దే కట్టాలని ఇంజనీర్లు చెప్పారు. మేడిగడ్డ బ్యారేజ్కి కేసీఆర్ పుర్రెలో పుట్టిన బుద్ధి, మామ అల్లులు కలిసి రాష్ట్రానికి దోహం చేశారు, ఖజానాను దోచుకునే దుర్మార్గానికి ఒడిగట్టారు, ఎవరి ఒత్తిళ్లతో సంతకం పెట్టారో హరీష్ చెప్పాలి. తెలంగాణ ఇచ్చింది తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, సిగ్గు అనిపిస్తుంది. నువ్వు తెచ్చినా చెప్పలే, ఇంకా పుసుకున నేనే తెచ్చిన కాంగ్రెస్ పార్టీకి మన తెలంగాణ కోసము నేనే కొట్లాడినా అని చెప్పి చెప్పలే. ఒకసారి కూడా నువ్వు ఆత్మహత్య చేసుకోలే, ఒకసారి కూడా నువ్వు జై తెలంగాణ అనలే. అసలు నువ్వు తెలంగాణ ఉద్యమంలోనే లేవు ఏడా. ఇంకా నేనే తెచ్చినా నేనే కొట్లాడినా అని చెప్పలే, ఇంకా నేను నా మీద కేసులు ఉన్నాయని కూడా చెప్పలే. ఈ పేపర్ ఒకటి రాస్తాడు కూడా సిగ్గు లేకుండా నువ్వు చెప్తే. విభజన బిల్లు పెట్టినప్పుడు కేసీఆర్ ఎక్కడున్నాడు, నువ్వేడవన్నావు? విభజన బిల్లు పెట్టినప్పుడు నువ్వు ఏడవన్నావు, కేసీఆర్ ఏడున్నాడు? కానీ కేసీఆర్ లేకుండానే దేశంలో ఉన్నటువంటి అంద అన్ని పార్లమెంట్ సభ్యులు అందరూ మెజారిటీ పార్లమెంట్ సభ్యులు మెజారిటీ పార్టీలు ఆ బిల్లుకు సపోర్ట్ చేసినాయా? ఆయన ఏడున్నాడో ఏమో తెలంగాణ ప్రజలకు తెలుసు, కానీ మరి నువ్వేడవన్నావు? చంద్రబాబు సంకల జోరినావా? చంద్రబాబు బాత్రూంలో అడుగుతా ఉన్నావా? ఏడవండినావు రేవంత్ రెడ్డి? తెలంగాణ గురించి నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఈ ఈ Kaleshwaram గురించి వీటి గురించి మాట్లాడు, నీకు నడుస్తుంది వ్యవహారం. కానీ కా తెలంగాణ ఉద్యమం గురించి తెలంగాణ రాష్ట్రం గురించి నువ్వు మాట్లాడితే దయ్యాలు వేదాలు ఒలించినట్టు ఉంటుంది, సిగ్గు అనిపిస్తుంది. ఇక ఈడైతే ఇంకా మరీ దారుణం. ఈ వెలుగు అన్నటువంటి పత్రిక అయితే ఇటు మరీ దారుణం, ముంచింది ఆ మామ అల్లులే అని చెప్పేసి Kaleshwaram పాపాలకు కేసీఆర్ హరీష్ రావు బాధ్యులు అని. ఈ సిగ్గు తప్పినోడు ఆ Kaleshwaram కడతప్పుడు టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు. వీడు ఈ టీఆర్ఎస్ పార్టీలోనే ఉండి అవి ఏవి కాలే, ఇంకా టన్నెళ్ళు కాలే, కాలువలు కాలే, ఇంకా ఏవి పూర్తి స్థాయిలో పూర్తి కాకముందుకే ఏం రాసింది, ఏం ఏం చెప్తుంది తెలుసా? పెద్ద పెద్ద డాక్యుమెంట్లు ఉంటాయి, మీరు యూట్యూబ్లో చూడరు వి సిక్స్ అనేవి, లేదా డిలీట్ చేసిండో ప్రైవేట్లో పెట్టిన తెలియదు. కానీ ఆహా Kaleshwaram, ఓహో Kaleshwaram అని చెప్పేసి ఒక సీనియర్ రిపోర్టర్ను పంపించి ప్రాజెక్ట్ రిపోర్ట్ అని చెప్పి దాన్ని ఎగ్జిక్యూట్ చేసింది కూడా నేనే అప్పట్లో. సో కాబట్టి ఇవన్నీ అప్పుడు వాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి అప్పుడు అంతా అద్భుతం అనిపించింది. ఇప్పుడు వేరే పార్టీలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అంతా ఇదవుతుంది అనమాట. అంటే వీళ్ళకు ప్రజా ప్రయోజనాలు, ప్రజలు ఇట్లా ఏం ఉండదు, ఎంతసేపు ఉన్నా వాని అవసరం వచ్చేటట్టు ఉంటుంది. ప్రజలను ఏ విధంగా మిస్లీడ్ చేయాలనేది మాత్రమే వీడు చేసేటువంటి ప్రయత్నం. మరి ఇంకా దీని మీద అందరు మాట్లాడు చూడు, Kaleshwaram యూజ్లెస్, మూడు బ్యారేజీలలో నీళ్లు నింపలేం, గేట్లన్నీ కుల్లా పెట్టాల్సిందే, కాగు ఎన్డీ ఎస్సీఏ రిపోర్ట్ ఆధారంగా బాధ్యులపై చర్యలు, గత సర్కారు అవినీతి అక్రమాల వల్ల అక్రమాల వల్ల రాష్ట్రంపై లక్షల కోట్ల భారం. ఇంకా ఇప్పుడు కాగ్ అయిపోయింది, ఇది అయిపోయింది, కాగులో ఏం అవినీతి ఉందని ఎక్కడ తేల్చలేం. మరి వీళ్ళకెడ కనపడుతుంది అందులో అవినీతి? కానీ కాగు ఏమని చెప్పిందంటే అంచనా వ్యయం పెరిగింది, ఆదాయం తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది అని చెప్పింది. ఆదాయం తక్కువ ఉంది అంటే ఆడు చెప్పిన దాంట్లో ఇరవై వేల కోట్ల రూపాయలు అదనంగా వేసిండు. అందులో ఆ అదనంగా వేసిన దాన్ని బెనిఫిట్ కాస్ట్ రేషియో కింద పెట్టి తక్కువ చూపించిండు. దాంతోపాటు ఒక ఐదు పది సంవత్సరాల క్రితం పంట రేట్లను తీసుకున్నాడు, ఇప్పుడు అటువంటి పంట మద్దతు ధరను తీసుకోలే. ఇలా అన్ని కారణాల చేత వాడు కాస్ట్ రేషియోను, బెనిఫిట్ కాస్ట్ రేషియోను తక్కువ చేసి చూపించిండు. కానీ అసలు అసలు ఇంకొకటి అందులో ఏంటంటే Kaleshwaram కింద ఇంకా పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కంప్లీట్ కాలే. అలా పూర్తి స్థాయిలో అయిపోతే దాదాపు ముప్పై ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు పోతుంది. ఆ లెక్క ప్రకారం చేసుకుంటే hundred percent cost benefit ratio అద్భుతంగా ఉంటుంది. ఆ విషయాన్ని వీళ్ళు చెప్పరు.
లక్ష లక్ష కోట్లు దోచుకొని చుక్క నీరు ఇయ్యలేని చెప్పేసి భట్టి విక్రమార్క మాట్లాడుతారు. అయినా హరీష్ రావు అడ్డంగా సమర్థించుకుంటున్నాడు అని చెప్పేసి ఈయన మాట్లాడుతారు. హరీష్ రావు ఓ కలెక్షన్ కింగు, కాంట్రాక్టర్ దగ్గర వసూలు చేయడానికి పనికి వస్తాడు. Kaleshwaram పైన ఆయనకు అవగాహన లేదు. ఆయన చెప్తే మేము వినాలనా? నీకు నీకు దేని మీద అవగాహన ఉంది చెప్పు. ఆయన Kaleshwaram మీద అవగాహన ఉందో లేదో లోకమంతా తెలుసు. కానీ వెంకటరెడ్డికి నీకు నేను ఒకటి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు ఒకవేళ నీకు నిజంగా Kaleshwaram మీద అవగాహన ఉంటే నాకు ఒక అర్ధ గంట సేపు ఒక గంట సేపు నాకు ఇంటర్వ్యూ ఇవ్వండి. మీకు ఏ పార్టీ అవగాహన ఉందో, మీకు ఏ పార్టీ దాని మీద సబ్జెక్ట్ ఉందో నేను మాట్లాడతా. మన ఇద్దరం కలిసి కూర్చొని ఇంటర్వ్యూ, ఒక నేను జర్నలిస్ట్గా, నువ్వు ఒక పొలిటికల్ లీడర్గా, నువ్వు ఒక మంత్రిగా, బాధ్యత ఉన్నటువంటి మంత్రిగా Kaleshwaram మీద నీకు ఏ పార్టీ ఇంగితం ఉందో నేను ఒకసారి నాకు ఒక అర్ధ గంట సేపు ఒక గంట సేపు టైం ఇవ్వండి. ఆ టైం ఇస్తే మనం తేలిపోతుంది, ప్రజలే డిసైడ్ చేస్తారు ఎవరికి ఎంత సబ్జెక్ట్ ఉన్నది ఏంది అనేది. ఇట్లా ఈ పొరంబోకు ముచ్చట్లు ఎప్పుడు ఎందుకు? మైక్ ఉంటే వన్ సైడ్గా మాట్లాడుకుంటే ఓడు ఎందుకు, దేనికి? ఆ టైం నాకు కేటాయించండి దయచేసి. ఒక అర్ధ గంటను ఫార్టీ మినిట్స్ వన్ అవర్ కేటాయించండి. హండ్రెడ్ పర్సెంట్ దాని మీద మాట్లాడి ఎవరికి సబ్జెక్ట్ ఉందో తెలుస్తుంది. ఏ కాళేశ్వరంపై మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ ఎంక్వైరీనే కోరుతామని చెప్పేసి మేనిఫెస్టోలో అదే పెట్టినామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సిబిఐ ఈడీకి ఇస్తే ఆ బీఆర్ఎస్ బీజేపీ ఒకటవుతాయని అనుమానం ఉన్నది. అసలు బీజేపీ కాంగ్రెస్ కలిసిపోయింది కదా తెలంగాణ రాష్ట్రంలో, ఇంకా బీఆర్ఎస్కి ఛాన్స్ ఉంది? ఆ ఛాన్స్ ఉంచిర్రా? ఇప్పటికే మోడీ రేవంత్ రెడ్డి ఒకటే అనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. ఇంకా ఏడ ఉంది స్కోపు? అది లేనేలేదు. ఇంకా గట్టిగా గట్టిగా మాట్లాడినంత మాత్రాన అబద్ధాలు నిజమవుతాయని చెప్పేసి హరీష్ రావు నిలదీసిన మంత్రి జూపల్లి. ఇంకా ఈయననే మాట్లాడాలి. Kaleshwaram డిజైనరు అసెంబ్లీకి ఎందుకు వస్తలేడని చెప్పేసి ఈయన ఎవరు? శ్రీ శ్రీనివాసరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసలైన ఉద్యమకారుడు, తెలంగాణ అసలైన ఉద్యమకారుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. మరి డిజైనర్ అయితే ఈయన కాంట్రాక్టర్. ఇప్పుడు నీ కాంట్రాక్ట్ కోసమే ఇప్పుడు ఈ సినిమా అంతా నడిచేది మొత్తము ఈయన కాంట్రాక్ట్ ఇవ్వడం కోసమే, ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కాంట్రాక్ట్ ఇవ్వడం కోసమే, తుమ్మిడిహెట్టి అనేటువంటి ప్రాజెక్టును ఈయనకు అప్పచెప్పడం కోసం మాత్రమే జరుగుతున్నటువంటి వ్యవహారం ఇదంతా. సో కంప్లీట్ దాన్ని ఒక పదివేల కోట్లకు పెట్టుకొని ఆ పదివేల కోట్లు ఈయనకు దారదత్తం చేయాలి. అందులోకి వెళ్ళి ఐదు వేల కోట్లు ఆ ఇరిగేషన్ మంత్రికి వాళ్ళకి వీళ్ళకి అందరికి పంచుకోవాలన్నమాట. వీళ్ళు ఈ కథనే నడుస్తూ ఉంది. మేడిగడ్డ లెక్కనే అన్నారం ఉందంట. పిల్లర్ల కింద నుంచి భారీగా వాటర్ లీకేజ్ లీకేజ్ అవుతున్నాయా? మీరు లీకేజ్ చేస్తా ఉర్రా? ఇవి లీకేజ్ అవుతా ఉన్నాయా? మీరు పోయి మీరు పోయి లీకేజ్ చేస్తా ఉన్నారా? ఏం చేస్తా ఉన్నారండి కాంగ్రెస్ గవర్నమెంట్? లీకేజ్ అయితే గడ్డి వీక్తా ఉన్నారా మీరు? ఈ మూడు నెలలు మూడు నెలలకెళ్ళి అక్కడ అధికారులను పంపించి దాన్ని చేయాలి కదా. దాన్ని మొత్తానికి మూడు కూలగొట్టరు, అదురు పెద్ద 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 ప్రొక్లైన్లు పెట్టేసి కూలగొట్టరు, బాంబులు పెట్టి పేల్చేసే దరిద్రం పోతుంది. ఇంకా ఈ మేడిగడ్డని అన్నారాన్ని సుందిలని రేపు వరద వదిలేసే బదులు బాంబులు పెట్టి పేల్చేస్తే అయిపోతుంది కదా. పేల్చేయండి మరిగా, అట్లా పేల్చేసేయరి. ఇది వనికి రాదని పేల్చేసి మీరు తుమ్మిడిహెట్టి అట్టుకోరు, ఇక అయిపోతుంది. కాంగ్రెస్ వాళ్ళకి చేత అనేది గదే, అంతకుమించి ఇంకేమిటి ఏం చేత కాదు. రైతులకు నీళ్ళు ఇవ్వనిక సోయలేదు కానీ సన్నాసులకు ఇగో ఈడ ఈడ ఏంది అన్నారం కూడా మేడిగడ్డ లెక్క పోతుందని చెప్పేసి ఒక ఫోటోలు రిలీజ్ చేశారు. ఇది పోతుందా? మీరు పోయేలా చేస్తా ఉన్నారా? ఇది ఇది తేలాల్సినటువంటి అవసరం ఉంది. లీకేజీని ఆపేందుకు అడ్డుగా సిమెంటు ఇసుక బస్తాలు, చివరకు ఎన్డీఎస్సీఏ ఆదేశాలతో నీళ్లను ఖాళీ చేస్తున్న ఆఫీసర్లు పది గేట్లు తెరిచి ఆరు వేల ఏడు వందల యాభై క్యూసెక్లకు పైగా వాటర్ రిలీజ్ చేస్తా ఉన్నట. గతంలో పది చోట్ల పడిన బుంగలు డేంజర్ జోన్లో అన్ని పిల్లర్లు అని చెప్పేసి ఎవడు చెప్పిండ్రా డేంజర్ జోన్లో అన్ని పిల్లర్లు అని? ఎవడు చెప్పిండు?
డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు పోయి ఆడ పోయి పరిశీలించి చెప్పిర్రా? ఎంత దుర్మార్గం ఉన్నారంటే ఇప్పుడు ఇవి ఇవి నీళ్లు పోతున్నాయా లేకపోతే నీళ్లు వీళ్ళు విడుదల చేసి ఇంకా ఏమైనా పొక్కలు పెడతా ఉన్నారా, ప్రొక్లైన్లు పెట్టి చేస్తా ఉన్నారు? ఎందుకంటే అధికారులు వాళ్ళ చేతుల్లోనే ఉన్నారు, యంత్రాంగం అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఈ మూడు బరాజులను బొందబెట్టాలనేటువంటి ప్రయత్నం వీళ్ళు చేస్తా ఉన్నారు కాబట్టి ఆ మూడింటిని వీళ్ళు, నేను ఏమంటున్నా అంటే ఇంక ఇదంతా వద్దు, బాంబులు పెట్టి పేల్చేసేయండి ఆ మూడు బరాజులని. పేల్చేసి ఇది వనికి రాదని చెప్పేసి తుమ్మిడిహెట్టిలో కట్టుకోండి. మీ కాంట్రాక్టర్ మన మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంట్రాక్ట్ ఇవ్వాలి కదా, ఆ కాంట్రాక్ట్ ఇస్తేనే ఒక్కొక్కరికి వెయ్యి కోట్ల కమిషన్లు వస్తాయి. అంతకు మించి మీరు దేనికోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నారు? ఈ దుర్మార్గమైనటువంటి చర్య దేనికోసము? ఇవాళ మీరు పోండి Kaleshwaram కింద ఎస్ఆర్ఎస్పి కింద చూడండి, ఎన్ని కాలువలు, ఎన్ని చెరువులు, ఎన్ని కుంటలు ఎండిపోయినాయో, అన్ని రిజర్వాయర్లు నీళ్లు అడుగు అడుగంటినాయి. ఎందుకంటున్నాయి? మరి నువ్వు ఎస్ఆర్ఎస్పి నుంచే నీళ్ళు వస్తాయి అద్భుతంగా, సింగూరు నుంచే నీళ్ళు వస్తాయి, ఆ నిజాం సాగర్ నుంచే నీళ్ళు వస్తాయి అన్నప్పుడు మీరు చేయొచ్చు కదా, మరి దాని నుంచే నీళ్ళు ఇవ్వచ్చు కదా, దాని నుంచే పంటలు పండించవచ్చు కదా. ఎందుకు రైతాంగం నీళ్ళు ఇవ్వలేకపోతున్నారు? ఇగో ఇప్పటికీ ఇంకా ఏడ ఉందే నీళ్ల కోసము ధర్నాలు చేస్తా ఉన్నారు. ఇగో ఇక్కడ సిద్దిపేటలో కూడా, సిద్దిపేట నియోజకవర్గము, ఇగో ఎందుకు చేస్తా ఉన్నారు రైతులు ధర్నా? ఇట్లా దేనికోసం చేస్తా ఉన్నారు? ఏడ ఇది సిద్దిపేటలో నీళ్లు వదలాలని రోడ్డెక్కిన రైతులు. సిద్దిపేట నియోజకవర్గము లక్షిదేవిపల్లి వద్ద రైతులు రోడ్ల మీద పంట పొలాలకు నీళ్లు వదలాలని ధర్నా దిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని సిద్దిపేట మీద కక్ష సాధిస్తున్నారని ఆ రైతులు ఆడికి వచ్చిరంట. ఎందుకు మరి? ఇప్పుడు మొత్తం ఎస్ఆర్ఎస్పి నుంచే నీళ్ళు వచ్చినప్పుడు సిద్దిపేట ఎందుకు ఎండిపోతా ఉంది, సిరిసిల్ల ఎందుకు ఎండిపోతా ఉంది, ఆ కాకతీయ కెనాల్ ఎందుకు ఎండి ఎందుకు ఎండిపోతా ఉంది, కాకతీయ కెనాల్ మన ఎల్ఎండి కింద ఉన్నటువంటి stage one, stage two, stage one కింద ఉన్నటువంటి కరీంనగర్ సగం ఎందుకు ఎండిపోతా ఉంది? ఇప్పుడు స్టేజ్ వన్కి ఆపేసి స్టేజ్ టూకి ఎట్లా ఇస్తా ఉన్నారు? మరి స్టేజ్ వన్కి ఇచ్చిన తర్వాత స్టేజ్ టూకి ఇవ్వాలి కదా. అంటే కరీంనగర్ నల్గొండ దాకా నీళ్ళు పోకపోతే ఇక చూసావా Kaleshwaram ఆగిపోయింది, నల్గొండకు నీళ్ళు రావట్లేదు అన్నటువంటి బదనాం ఏడొస్తుంది అని చెప్పేసి స్టేజ్ వన్ ఎండబెట్టి స్టేజ్ టూకి నీళ్ళు ఇస్తా ఉన్నారు. సిగ్గుండాలి ఈ జిల్లా మంత్రులకు కానీ లేకపోతే ఈ ఇరిగేషన్ శాఖ మంత్రికి కానీ కొంచెమన్నా సోయి ఉండి మాట్లాడుతూ ఉన్నారా? అంటే మీకు రాజకీయాలు తప్ప రైతులు, రైతుల బాబోగులు, రైతులకు నీళ్ళు ఇచ్చుడు ఇట్లాంటివి ఏవి లేవన్నమాట. సో ఈ విధంగా డ్రామాలు చేసుకుంటా ఈ విధంగా చేసుకుంటూ పోతా ఉన్నారు. నమస్తే తెలంగాణ. కాంగ్రెస్ వైట్ వాష్, శ్వేతపత్రంపై తూర్పారబట్టిన హరీష్ రావు, నిండు సభలో నీళ్లు నమిలిన మంత్రులు, చేతగాక ప్రాజెక్టులను మధ్యలోనే వదిలేసిన కాంగ్రెస్, జలయజ్ఞంలో ముప్పై ఐదు పనులు ప్రారంభించిన హస్తం పార్టీ పదేళ్లలో ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు. నీళ్లు దొరకని చోట తుమ్మిడిహెట్టికి కాంగ్రెస్ ప్రతిపాదన, కేంద్రంలో అధికారంలో ఉండి ఒక్క అనుమతి తేలేదు, కనీసము మహారాష్ట్రతో అంతర్రాష్ట్ర ఒప్పందం కూడా చేసుకోలేదు. సిడబ్ల్యూసీ సూచన మేరకే ప్రాణహిత చేవెళ్ల రీడిజైన్ చేసినారు. Kaleshwaram ఆయకట్టు పైన ప్రభుత్వం తప్పుడు లెక్కలు చెప్తా ఉంది. బీఆర్ఎస్ హయాంలో సాగునీటి రంగానికి దశ దిశ, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి కొత్త ప్రాజెక్టులు కట్టాం. అసెంబ్లీలో శ్వేతపత్రం పైన చర్చల్లో హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు. సో ఈ విధంగా ఇంకా ఆయన ఏమన్నాడు, ఎస్ఆర్ఎస్పి ఎస్ఆర్ఎస్పి అంతర్భాగ అంతర్భాగంగా నిర్మించిన మిడ్మానేరు ఉమ్మడి రాష్ట్రంలోనే పూర్తయింది, నీళ్లను గత ప్రభుత్వము ఇచ్చినట్టుగా ప్రచారం చేసుకుందని మన ఊరు ఇరిగేషన్ శాఖ మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు. ఎల్ఎండి మన మిడ్మానేరు ఎప్పుడు పూర్తయింది?
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పూర్తయింది. మీకు కావాలంటే పోయి ఈ మంత్రికి తెలవకపోతే గూగుల్ చేయాలి, అది ఎప్పుడు పూర్తయింది, దాన్ని ఎప్పుడు అదయింది అని చెప్పేసి. లేకపోతే ఆడికి పోతే ఆడ కనపడుతుంది, శిలాపలక ఉంటుంది, శిలాపలక ఉంటుంది. ఆయన దానికి సవాల్ చేస్తే హరీష్ రావు ఏమన్నాడంటే, ఇది పూర్తిగా అవాస్తవం, నేను ఇరిగేషన్ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి కాలేదు. రెండు వేల పద్నాలుగు వరకు అయిన పనులు కేవలము నూట ఆరు కోట్ల రూపాయల విలువైనటువంటి పనులు మాత్రం అయినాయి. మేము వచ్చినాక ఈ ప్రాజెక్టును ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసి మూడేళ్ల తర్వాత ఈ ప్రాజెక్టును పూర్తి చేసినాం. అంటే రెండు వేల పద్నాలుగులో వస్తే రెండు వేల పదిహేడులో పదిహేడులో ప్రాజెక్టు పూర్తి అయిపోయింది అనమాట. అంటే అప్పటిదాకా అప్పటిదాకా ఇది నడుస్తూనే ఉంది పని. మరి ఎవరు పూర్తి చేసినట్టు? ఇప్పుడు గతంలో మీరు ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి మిత్రులారా, కాంగ్రెస్లో ఒక గవర్నమెంట్ శంకుస్థాపన చేస్తే ఇంకొక గవర్నమెంట్ వచ్చి రిబ్బన్ కట్ చేసేది. ఏ ప్రాజెక్టు చూసుకున్నా కానీ ఒకటే గవర్నమెంట్లో పూర్తయిన ప్రాజెక్టులు ఒక్కటంటే ఒక్కటి కూడా లేవు. మీకు ఏమైనా తెలిసి ఉంటే చెప్పండి, ఒక్కటంటే ఒక్కటి కూడా లేవు. ఈ విధంగా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, కాకపోతే ఇక మనం బయట ఉన్నాం కాబట్టి కొన్ని కొన్ని అంశాలను టచ్ చేయలేకపోతున్నాం మిత్రులారా. రేపు నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత స్క్రీన్ మీద స్పెషల్గా ఈ Kaleshwaram మీద తప్పకుండా మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం, మళ్ళీ ఒకసారి సుదీర్ఘంగా మాట్లాడదాం. ఎందుకంటే ఆ మ్యాప్ చూపించుకుంటా ఎందుకు మారింది, ఏ విధంగా మారింది. నేను ఇంతకుముందుకే నేను నలభై ఐదు నిమిషాల డాక్యుమెంట్ చేసిన, అందులో ఆ లింక్ కూడా కింద వీడియో డిస్క్రిప్షన్లో పెట్టిపిస్తా. సో అది చూడండి. దాన్ని చూస్తూ మనం ఈ రెండు రోజుల తర్వాత మళ్ళీ ఈ Kaleshwaram మీద మూసేసే కుట్ర చేస్తా ఉన్నారు. ఇది మూసేస్తే ఏం జరుగుతుంది అంటే ఇంకా తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళు వచ్చుడు కష్టమవుతుంది. తుమ్మిడిహెట్టి నుంచి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయి తుమ్మిడిహెట్టి దగ్గర దుప్పట్లేసుకొని పండుకున్నా కానీ యాభై టీఎంసీల కంటే ఒక్క ఒక్క సుక్క కూడా ఎక్కువ ఎత్తుకరాలేరు, సంవత్సరం అంతా కష్టపడ్డా కానీ. వాడు నూట యాభై రెండు మీటర్ల ఎఫ్ఆర్ఎల్కి మహారాష్ట్ర ఒప్పుకోదు, నూట నలభై ఎనిమిది మీటర్ల ఎఫ్ఆర్ఎల్తోని అక్కడ బరాజ్ కడితే యాభై టీఎంసీలు వచ్చుడు మహా ఎక్కువ, అది గగనం. అక్కడ నుంచి యాభై టీఎంసీల కంటే ఎక్కువ ఎత్తిపోసేటువంటి అవకాశం లేనే లేదు. మరి యాభై టీఎంసీలు ఎత్తిపోసి ఎవని ముక్కులో పెడతావు, ఎంతమందికి ఇస్తావు? యాభై టీఎంసీలు అంటే మహా అంతా కొడితే ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు పోతాయి, అంతకంటే ఎక్కువ పోవు. మరి ముప్పై ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనేటువంటి ప్రపోజల్స్ ఎక్కడా, ఈ ఐదు లక్షలకు ఇవ్వాలనేటువంటి ప్రపోజల్స్ ఎక్కడా? సో కాబట్టి సరే చూద్దాం ఏం ఏం చేస్తారనేది చూద్దాము. హండ్రెడ్ పర్సెంట్ దీని మీద మరొక మరొక ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ పోరాటమే, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ ప్రధానంగా ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి నీళ్ల విషయంలో ఇటు కృష్ణానదిని తీసుకు కృష్ణానది మీద ఉన్నటువంటి ప్రాజెక్టులను తీసుకుపోయి బోర్డు కప్ప చెప్తారు. గోదావరిలో వచ్చేటువంటి నీళ్ళను రాకుండా ఈ విధంగా కుట్ర చేసి ఈ విధంగా దాన్ని ఆ Kaleshwaram ఈ మూడు బరాజులను మూసేసి Kaleshwaram నిర్వీర్యం చేసేటువంటి కుట్ర చేస్తా ఉన్నారు. ప్రజలారా, తెలంగాణ ప్రజలు మేల్కొనకపోతే మళ్ళీ మనము అరవై ఏళ్ళ నాటి గోసను మనం చూడాల్సి వస్తుంది. సమైక్య రాష్ట్రంలో నీళ్ల కోసం ఏ విధంగా మనం గోసపడ్డామో, ఏ విధంగా మనం ఇబ్బంది పడ్డామో, ఏ విధంగా మన రైతాంగం ఆత్మహత్యలు చేసుకొని ఏ విధంగా మనం గోసపడ్డామో ఆ విధమైనటువంటి పరిస్థితులు మళ్ళీ వస్తాయి. మళ్ళీ ఆ రోజులు రాకుండా ఉండాలంటే మనము మన హక్కు కోసం, మన నీటి కోసం కొట్టాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ ఆ సోయి ఉన్నట్టయితే కనపడతలేదు. మన రైతుల కోణంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.